విద్యుత్ శాఖకు సంబంధించి వైద్య శాఖలో ఏ రకంగా అయితే అంబులెన్స్ పెట్టామో 108, విద్యుత్ శాఖలో కూడా అటువంటి అంబులెన్స్ పెట్టాము. ఎక్కడ ఏ సమస్య వచ్చినా 1912కు మీరు ఫోన్ చేస్తే ఆ 1912 నుంచి ఎమ్మటే అంబులెన్స్ మెసేజ్ వస్తుంది. ఆ అంబులెన్స్ వెహికల్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, ఒక వైర్ ఉంటుంది, అధికారులు ఉంటారు, ఒకళ్ళు ఇంజనీర్లు ఉంటారు. ఎట్లా అక్కడికి వెళ్ళి వాటిని మరమ్మతు చేసి స్పాంటేనియస్ గా పనిచేసేటువంటి కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టాం. ఈ రోజు రాష్ట్రంలో చాలా మంది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా ఒక మాట చెప్పారు, మేము పోతే congress వాళ్ళు వస్తే కరెంటు రాదు. కరెంటు congress ఆ రోజు పెట్టారు కాబట్టి ఆయన 10 ఏళ్ళు ఉన్నప్పుడు దాన్ని వాడుకున్నారు. అదేదో ఆయన పెడితేనే కరెంట్ వచ్చినట్టు చూపించారు. congress వచ్చిన తర్వాత మళ్ళీ స్పష్టంగా చెప్పారు, దీంట్లో మీ టైంలో 2023-24లో మీకున్నటువంటి కరెంటు డిమాండ్ కేవలం 15,000 మధ్యలో ఉంటే దానికే సక్రమంగా సరఫరా చేయలేకపోయారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పీక్ డిమాండ్ 15,000 మెగావాట్స్ చిల్లర ఉంటే దాన్ని సప్లై చేయలేకపోయారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందండి? కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందంటే ఉత్పత్తి పెరిగినప్పుడు, లేకపోతే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు కరెంటు ఉత్పత్తి, కరెంటు అవసరం కూడా పెరుగుతుంది. ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2000 మెగావాట్ల అదనంగా వాడకం పెరిగింది. పీక్ డిమాండ్ 17,162 మెగావాట్ మార్చి నెలలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే ఒక చిన్న ఇంటరప్షన్ కూడా లేకుండా కరెంటు సరఫరా చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేయగలిగింది. This is highest peak demand. ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ ఇంతవరకు ఇంత పీక్ డిమాండ్ ఇప్పుడు రాదు. 17,162 మెగావాట్ చాలా స్పష్టంగా సరఫరా చేయగలిగింది.